బ్రహ్మ రాక్షసి. ఒక గ్రామంలో పరమ కిరాతకుడైన జమీందారు ఒకడు ఉండేవాడు. ఆ గ్రామానికి సమీపంలో ఒక అడవి ఉండేది. ఆ అడవి గుండా ప్రయాణించే వారిని జమీందారు తన మనుషుల చేత చంపించి వాళ్ళ సొత్తు కాజేస్తూ ఉండేవాడు. ఆ అడవి గుండా హెచ్చుధనంతో ప్రయాణం చెయ్యటం ప్రాణాపాయంగా ఉండేది. ఒక శాస్త్రవేత్త అయిన పండితుడు రాజుగారి నుంచి గొప్ప సన్మానం పొంది జమీందారు ఉండే గ్రామం మీదుగా అడవి అవతల ఉన్న తన స్వగ్రామానికి వెళుతున్నప్పుడు జమీందారు మనుషులు హఠాత్తుగా మీదపడి ఆయనను చంపి ఆయన వద్ద ఉన్న ధనం కాజేశారు. దొంగలు ఆయన శవాన్ని ఎక్కడో అడవిలోనే పాతేయటం వల్ల ఆయన ఏమైనది ఎవరికీ తెలియలేదు. కొంతకాలం గడిచింది. చనిపోయిన పండితుడి కొడుకు తన కొడుకును 10 ఏళ్ల కుర్రవాణ్ణి జమీందారు గ్రామంలో ఉన్న ఒక గురువు వద్దకు చదువుకునేందుకు పంపాడు. ఆ కుర్రవాడు అడవిదారిన నడుస్తూ ఉండగా ఒక ముసలి బ్రాహ్మణుడు కనిపించి, నా వెంటరారా బాబు, నీకు సహాయం చేస్తాను అని అన్నాడు. కుర్రవాడు ఆ బ్రాహ్మణుడు వెంట చెట్ల మధ్యకు వెళ్ళాడు. అక్కడ ఆ బ్రాహ్మణుడు ఒక గుంట నుంచి ఒక చెంబు తీసి కుర్రవాడికి ఇచ్చి, దీని నిండా బంగారం ఉన్నది, దీన్ని భద్రంగా ఉంచుకో. నువ్వు అడవి దాటి గ్రామం చేరేసరికి చీకటి పడుతుంది. ఈ రాత్రికి జమీందారు గారిని పడుకునేందుకు చోటు ఇవ్వమని అడుగు అని చెప్పి ఎటో వెళ్ళిపోయాడు. కుర్రవాడు చెంబుకు కట్టిన వాసనగుడ్డ విప్పి చూస్తే అందులో నిజంగానే బంగారపు నాణాలు ఉన్నాయి. తనకు అంత డబ్బు అడగకుండా ఇచ్చిన ఆ బ్రాహ్మణుణ్ణి గురించి ప్రేమగా ఆలోచిస్తూ కుర్రవాడు తన దారిన తాను బయలుదేరాడు. వాడు గ్రామాన్ని చేరేసరికి చీకటి పడింది. బ్రాహ్మణుడు చెప్పిన ప్రకారం వాడు జమీందారు ఇండ్లు కనుక్కొని వెళ్ళి ఆ రాత్రికి తనకు పడుకునేందుకు చోటు చూపించమన్నాడు. జమీందారు అందుకు సమ్మతించాడు. ఆ రాత్రి కుర్రవాడు నిద్రపోగానే జమీందారు అటుగా వచ్చి కుర్రవాడి పక్కనే ఉన్న చెంబు ఎత్తి చూశాడు. బరువుగా ఉన్నది. దాని మూతికి కట్టి ఉన్న గుడ్డ విప్పి లోపల ఉన్న బంగారం చూశాడు. అంత చిన్న కుర్రవాడికి అంత బంగారం ఎక్కడి నుండి వచ్చింది? వాడు దాన్ని ఏం చేసుకుంటాడు? వాడికి అది ఎవరిచ్చారు? ఈ విషయాలన్నీ విచారణ చేసే అధికారం జమీందారుకు ఉన్నది. కానీ బంగారం గుట్టుచప్పుడు కాకుండా తీసుకుంటే సరిపోయేదానికి బహిరంగ విచారణ దేనికి? అందుచేత జమీందారు చెంబులో ఉన్న బంగారం తీసుకొని చెంబుకు మళ్ళీ గుడ్డవాసన కట్టి వెళ్ళి పడుకొని నిశ్చింతగా నిద్రపోయాడు. కుర్రవాడు మర్నాడు ఉదయం లేచి వెళ్ళిపోదామని చెంబు తీసుకుంటే అది తేలికగా ఉన్నది. గుడ్డ విప్పి చూస్తే లోపల బంగారం లేదు. వాడు జమీందారు దగ్గరికి వెళ్ళి, అయ్యా, నా చెంబు నిండా బంగారం ఉండాలి, దాన్ని ఎవరో దొంగలించారు అని అన్నాడు.
నాకు దొంగతనం అంటగడతావురా? నేనెవరనుకున్నావు? నా మీద ఈ నింద మోపినందుకు నిన్ను ఉరితీస్తాను అని జమీందారు తన భటుల చేత ఆ కుర్రవాణ్ణి ఒక కొట్లో పెట్టించాడు. ఆ తరువాత జమీందారు తన అడుగులకు మడుగులొత్తే గ్రామ పెద్దలను పిలిపించి జరిగిందంతా చెప్పి, నాకు దొంగతనం అంటగట్టిన వాణ్ణి ఉరితీయించడం న్యాయమేనంటారా అని అడిగాడు. దానికి సందేహమేమిటి? తప్పక ఉరి తీయవలసిందే, లేకపోతే మీరు ప్రతి కుర్రకుంకకు లోకువైపోతారు అన్నారు జమీందారు సలహాదారులు. కుర్రవాణ్ణి ఉరితీయబోతున్నట్టు చాటింపు జరిగింది. సాయంకాలం ఉరిశిక్ష చూడటానికి వధ్యస్థానం దగ్గర ప్రజలు గుమిగూడారు. కుర్రవాణ్ణి ఉరితీయటానికి తీసుకువచ్చారు. దగ్గర ఉండి శిక్ష అమలు చెయ్యటానికి జమీందారు స్వయంగా వచ్చాడు. అప్పుడు జనం మధ్య నుంచి ఒక బ్రాహ్మణుడు జమీందారును సమీపించి, ఈ కుర్రవాణ్ణేనా ఉరితీయబోతున్నారు? వాడేం చేశాడు అని అడిగాడు. ఆ మాట అడగటానికి నువ్వెవరు అని జమీందారు బ్రాహ్మణుణ్ణి అడిగాడు. నేను వాడి తాతను, వాడు నా మనవడు అన్నాడు బ్రాహ్మణుడు. అలా అయితే నీ మనవడు నాకు దొంగతనం అంటగట్టాడు. పోనీ కదా అని రాత్రివాణ్ణి మా ఇంటా పడుకోనిస్తే వాడి బంగారం నేను కాజేశానట, నా పరువు తీసేశాడు. అలాంటి వాణ్ణి కఠినంగా శిక్షిస్తాను అన్నాడు జమీందారు. ఒక పని చెయ్యండి, వాడి ఆరోపణ నిజమైతే మిమ్మల్ని బ్రహ్మరాక్షసి ఎత్తుకుపోవాలని ప్రమాణం చెయ్యండి. అప్పుడు మీరు న్యాయం చేసినట్టు లోకానికి వెల్లడి అవుతుంది కదా అన్నాడు బ్రాహ్మణుడు. దానికేం అభ్యంతరం? ఆ కుర్రవాడు నా మీద చేసిన ఆరోపణ నిజమైతే నన్ను బ్రహ్మరాక్షసి ఎత్తుకుపోవునుగాక అన్నాడు జమీందారు. ఆ మరుక్షణం ఆ బ్రాహ్మణుడు జమీందారుని ఎత్తుకొని వాయువేగంతో అడవికేసి పారిపోయాడు. ఆ తర్వాత జమీందారు ఏమయ్యాడో ఎవరికీ తెలియదు. యక్షుడి నవ్వులు. యక్షస్థలమనే ప్రదేశంలో సోమగిరి అనే రైతు ఉండేవాడు. అతనికి భూవసతి, పశువులు ఉండేవి. కానీ అతనిలో కొంత లోభగుణం ఉండటం చేత పొలం పని, పశువుల పోషణ తానే స్వయంగా చూసుకుంటూ ఉదయం లేచినది మొదలు రాత్రి పొద్దుపోయిన దాకా తెగ తిరుగుతూ ఉండేవాడు. ఒకనాటి ఉదయం సోమగిరి తన పశువుల పని చూసుకొని పొలానికి పోతూ ఉండగా దారికి కొంచెం దూరం నుంచి ఎవరో గురక పెడుతున్న చప్పుడు వినిపించింది. సోమగిరి అటుగా వెళ్ళి చూసేసరికి కొన్ని చెట్ల మధ్య చాలా ఎత్తైన పుట్టగొడుగు, దాన్ని ఆనుకొని పడుకొని నిద్రపోతున్న మరుగుజ్జు మనిషి కనిపించాడు. మరుగుజ్జు ఆకారము, పొట్ట, కురచకాళ్ళు, కురచ చేతులు చూసి అతను ఒక యక్షుడని సోమగిరి గ్రహించాడు. ఆ ప్రాంతంలో యక్షులను అప్పుడప్పుడు చూసిన వాళ్ళు ఉన్నారు. పూర్వకాలంలో యక్షులు మనుషులతో స్నేహం చేసి తమకు గల విద్యల సహాయంతో ఎన్నో మేళ్లు చేసేవారట.
ఆ కాలం పోయింది. ఇప్పుడు యక్షులు మానవులు కనబడితే పారిపోతారు. ఈ నిద్రపోతున్న యక్షుణ్ణి పట్టుకొని నిర్బంధించినట్టయితే వాడి సహాయంతో పెద్ద నిధి సంపాదించుకోవచ్చునని సోమగిరికి తట్టింది. అందుచేత అతను చప్పున వెళ్ళి ఆ యక్షుణ్ణి పట్టుకున్నాడు. నన్నెందుకు పట్టుకున్నావు? వదిలిపెట్టు అని యక్షుడు ఒళ్ళు తెలిసి పెనుగులాడాడు. దొరక్క దొరక్క దొరికావు. నాకొక మంచి నిధి నిక్షేపం కావాలి. అది ఎక్కడ దొరుకుతుందో చెప్పిన దాకా నిన్ను వదిలిపెట్టను అన్నాడు సోమగిరి. ధనం ఎక్కడ పాతిపెట్టి ఉంటుందో నాకు తెలియదు, నీకెలా చెప్పేది అన్నాడు యక్షుడు అమాయకంగా. మంచిగా నువ్వు చెప్పకపోతే నీకు చెయ్యవలసినదేదో నేను చేస్తాను అని సోమగిరి యక్షుణ్ణి ఇంటికి తీసుకుపోయి భూషాణంలో పడేసి తాళం వేశాడు. ఒక నెల గడిచింది. ఒకనాడు సోమగిరి అడవి ప్రాంతానికి వెళ్ళి వస్తూ ఉండగా ఒక కలప దొంగ దొరికింది. అది అన్ని పక్కలా చెక్కి ఉన్నది. అది ఆ అడవిలోకి ఎలా వచ్చిందో సోమగిరికి తెలియలేదు. అతడు దాన్ని భుజానికి ఎత్తుకొని ఊళ్ళోకి మోసుకువచ్చి వడ్రంగి శరభయ్యకు అమ్మి 2 రూపాయలు తీసుకొని ఇంటికి వచ్చాడు. సోమగిరి ఇంట్లోకి అడుగు పెట్టగానే భూషాణంలో ఉన్న యక్షుడు వికవిక నవ్వటం వినిపించింది. సోమగిరి యక్షుడితో, నెల రోజులు నిర్బంధంలో ఉంచినా నీకు బుద్ధి రాలేదు. నాకొక నిక్షేపం చూపించి నీ దారిని వెళ్ళక నీలో నువ్వు నవ్వుకుంటున్నావు. ఎంతకాలం ఇలా భూషాణంలో ఉంటావో ఉండు అన్నాడు కోపంగా. ఇది జరిగిన కొద్ది రోజులకే సోమగిరి ఇంటికి ఒక దూరపు బంధువు వచ్చాడు. అతడు సోమగిరితో కొంచెం సేపు కబుర్లాడి మళ్ళీ బయలుదేరాడు. భోజనం చేసి పోకూడదా అన్నాడు సోమగిరి బంధువుతో. ఆ బంధువుకు సోమగిరి గురించి తెలుసు. అందుచేత అతను, వద్దులే, పోవలసిన దూరం సానా ఉన్నది అంటూ బయలుదేరాడు. అతను సోమగిరి ఇల్లు దాటి 10 అడుగులు వేశాడో లేదో పలుపు తెంచుకొని పారిపోతున్న పొట్లగొడ్డొకటి అతన్ని కుమ్మి పడదోసి పారిపోయింది. కాలు విరిగిన బంధువు సోమగిరి తన ఇంట్లోకి తెచ్చి నెల రోజుల పాటు ఉంచుకోవలసి వచ్చింది. సోమగిరి తన బంధువును ఇంట్లోకి తీసుకొస్తూ ఉండగా భూషాణంలో ఉన్న యక్షుడు రెండవసారి వికవిక నవ్వాడు. సోమగిరి విననట్టు ఊరుకున్నాడు. ఇంకొక నెల గడిచింది. ఒకనాడు సోమగిరి సంతకు వెళ్ళాడు. అతను తన డబ్బంతా నేలలో ఒక చోట పాతి ఉంచాడు. ఆ కాలంలో డబ్బు జాస్తిగా ఉన్నవాళ్ళందరూ అలాగే చేసేవారు. సోమగిరి డబ్బు పాతిపెట్టిన చోటికి వెళ్ళి కొంత డబ్బు తవ్వి తీసుకొని మిగతాది మళ్లీ పూడ్చిపెట్టి సంతకు వెళ్ళిపోయాడు. ఇది ఎవడో చాటు నుంచి గమనించి సోమగిరి వెళ్ళిపోయాక అక్కడ తవ్వి పాతిపెట్టిన డబ్బంతా తీసుకొని గుంట జాగ్రత్తగా పూడ్చి తన దారిన తాను వెళ్ళిపోయాడు. సాయంకాలం అయ్యాక సోమగిరి సంతలో కొన్ని సరుకులతో సహా ఇంటికి తిరిగి వచ్చేసరికి భూషాణంలో ఉన్న యక్షుడు పగలబడి నవ్వడం ప్రారంభించాడు. సోమగిరికి చాలా కోపం వచ్చింది. అతను భూషాణపు తాళం చెవి తెచ్చి భూషాణం తెరిచి యక్షుణ్ణి పట్టుకొని పైకి లాగి, 2 నెలలుగా నిన్ను నిర్బంధంలో ఉంచిన నువ్వు నాకు ఉపకారం చెయ్యకపోగా విరగబడి నవ్వావు. ఇప్పటికీ 3 సార్లు నవ్వావు. నీ నవ్వుకు కారణం చెప్పకపోయావో నిన్ను గొంతు పిసికి చంపేస్తాను. చెప్పు, నీ నవ్వుకు కారణం ఏమిటి అని అడిగాడు. ఒకరోజు నీకొక చెక్కిన దొంగ దొరికింది కదా, దాన్ని నువ్వు శరభయ్యకు 2 రూపాయలకు అమ్మావు. ఒట్టి మందమతివి కావటం చేత అందులో లక్షలకు విలువైన బంగారము రత్నాలు ఉన్నట్టు తెలుసుకోలేకపోయావు. శరభయ్య వాటిని తీసుకొని లక్షాధికారి అయ్యి హాయిగా బతుకుతున్నాడు. నీ మందబుద్ధి చూస్తే నాకు నవ్వొచ్చింది అన్నాడు యక్షుడు. సోమగిరికి ఈ మాట వినేసరికి మతిపోయినట్టు అయ్యింది. రెండవసారి మా బంధువు కాలు విరిగినప్పుడు ఎందుకు నవ్వావు అని అతను యక్షుణ్ణి అడిగాడు. నీ తెలివి తక్కువకే నవ్వాను. రాకరాక వచ్చిన బంధువుకు భోజనం పెట్టి పంపినట్టయితే అతనికి ఆ అపాయం తప్పేది. నువ్వతని భారం నెల రోజులు మోసే అవసరం ఉండేది కాదు అన్నాడు యక్షుడు. మరి ఇప్పుడెందుకు నవ్వుతున్నావు అన్నాడు సోమగిరి. ఎందుకంటే నువ్వు పాతిపెట్టిన డబ్బంతా దొంగ కాజేసుకుపోయాడు. నువ్వు పొద్దున్న అందులో కొంత తవ్వి తీసేటప్పుడు ఆ దొంగ గమనించాడు. అది కూడా నీకు తెలియదు. నీ అంత తెలివి తక్కువ వాణ్ణి నేనెక్కడా చూడలేదు అన్నాడు యక్షుడు. నా డబ్బంతా పోయిందా అని గట్టిగా అరిచి సోమగిరి తాను డబ్బు పాతిపెట్టిన చోటికి వెళ్ళాడు. ఒక్క రాగి నాణెం కూడా మిగలకుండా అంతా పోయింది. సోమగిరి ఏడుస్తూ ఇంటికి తిరిగి వచ్చేసరికి యక్షుడు కూడా లేడు.